హలో, సభాయ నమః. వేదికను అలంకరించినటువంటి అతిథి దేవుళ్లకు, వేదిక ముందున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్కారాలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి చేసినటువంటి అతిథి దేవుళ్ళలో మూవీ మొగల్ రామానాయుడు గారి బ్యానర్లో నిర్మించినటువంటి ఒక మహా ప్రేమ కావ్యం తాజ్మహల్, ఆ చిత్రానికి దర్శకత్వం వహించినటువంటి ముప్పులనేని శివ గారు ఈ వేదిక మీదకి రావడం, ఆయన సరసన నేను కూడా ఒక గెస్ట్గా పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ తర్వాత వేదిక ఉన్నటువంటి పెద్దల్లో మా ప్రియమిత్రుడు సాయి వెంకట్ గారు. చిన్న సినిమాలకు ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా ఒక ప్రాబ్లం ఉంటుంది. గెస్ట్లను ఎవరిని పిలవాలి, ఎవరిని పిలిస్తే మాటిస్తారు కానీ ఫంక్షన్లకు రానటువంటి సందర్భాలు. అలాంటి ఈ సందర్భాల్లో ఎవరు పిలిచినా ఎంత బిజీగా ఉన్నా నో చెప్పకుండా ప్రతి ఫంక్షన్కు అటెండ్ అయ్యేటువంటి వ్యక్తి సాయి వెంకట్. నిజంగా సాయి వెంకట్ ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో ఉండడం నేను గర్వంగా ఫీల్ అవుతుంటాను. ఎందుకంటే చిన్న సినిమా ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా ప్రొడ్యూసర్లకు చాలా ప్రాబ్లమ్స్. ఈ ప్రాబ్లమ్స్ అన్ని వేదిక మీద కొన్ని చెప్పుకోలేనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి ప్రతి ఫంక్షన్కు ఇచ్చేసి వాళ్ళని బ్లెస్ చేస్తున్నటువంటి నా ప్రియమిత్రుడు జయహో రామానుజ అని ఒక అద్భుతమైనటువంటి ఒక కావ్యాన్ని నిర్మిస్తున్నాడు. దానికి కర్త కర్మ క్రియ అన్నీ సాయి వెంకటే. నిజంగా ఒక అంటే చరిత్రలో నిలిచిపోయేటువంటి సినిమా జయహో రామానుజ. అలాంటి సినిమాను నా మిత్రుడు నిర్మిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత మరో అతిథి మేగోటి సంజీవ్ కుమార్. ఆయన కన్నడలో కొన్ని సినిమాలు దర్శకత్వం చేసి తెలుగులో కూడా మన రాఘవరెడ్డి అనే సినిమాను దర్శకత్వం వహించాడు. ఈ మధ్య నేను యూట్యూబ్లలో అక్కడెక్కడ చూస్తున్నాను, కొన్ని ఫంక్షన్లలో ఆయన కూడా గెస్ట్గా అటెండ్ అవుతూ ప్రొడ్యూసర్లకు సపోర్ట్ చేస్తున్నాడు. నిజంగా మేగోటి చాలా thanks. తర్వాత అప్పాజీ గారు, పెద్ద చిన్న తేడా లేకుండా ఏ నిర్మాత అతన్ని అప్రోచ్ అయినా వాళ్ళందరికీ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తూ మంచిగా మీడియా కవరేజ్ వచ్చే విధంగా ఆయన ఫుల్ ఎఫర్ట్ పెడుతూ సహకరిస్తున్నటువంటి అప్పాజీ గారు, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. Thank you Appaji గారు. తర్వాత బ్రదర్స్ అందరికీ. తర్వాత శోభా మేడం, సినిమాలు రిలీజ్ చేయాలంటేనే చిన్న సినిమాలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఆమె ప్రొడ్యూసర్ల బాధలన్నింటినీ కూడా తన బాధలుగా భావించి ఆ సినిమా రిలీజ్ విషయాల్ని తన భుజస్కంధాల మీద వేసుకొని రిలీజ్ చేస్తూ చిన్న నిర్మాతలకు సహకరిస్తున్నటువంటి వ్యక్తి శోభా మేడం. ఈ సందర్భంగా ఆమె కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమం నా మిత్రుడు మధుసూదన్, ఆయన దర్శకుడిగా ఫస్ట్ తీసినటువంటి సినిమా వంశం. మరి మూడు క్యారెక్టర్లతో అప్పాజీ గారు ఎలా చెప్పారు, మూడు క్యారెక్టర్లతో తీసిన సినిమా అయినా దానికి వచ్చినటువంటి అవార్డులు చాలా ఉన్నాయి. నంది అవార్డు కూడా కైవసం చేసుకున్నటువంటి సినిమా వంశం. వంశం తర్వాత అమెరికా అమెరికా నెంబర్ 1 హీరో, తర్వాత ఈ సినిమా. ఈ సినిమా తర్వాత అంటే కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల ఈ సినిమా రిలీజ్ లేట్ కావడం, తర్వాత ఆయన కన్నడలో బిజీ అయిపోవడం, కన్నడలో చాలా సినిమాలకు దర్శకత్వం వహించడం, అక్కడ ఆ సినిమాలన్నీ కూడా ఊహించని విజయాన్ని సాధించి మధుసూదన్ గారికి మంచి పేరు తెచ్చిపెట్టినటువంటి సందర్భాలు. అక్కడ ఎంత బిజీ అయినా ఆయన ఉన్నటువంటి ఒక్కటే ఒక్క కోరిక, ఆయన అభిమాన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారికి దర్శకత్వం వహించి ఆ సినిమా రిలీజ్ కాలేదు అన్న ఆ బాధ, ఆ లోటు ఆయన వెంటాడుతూ వచ్చింది. ఆయన హైదరాబాద్ వచ్చి కలిసినప్పుడు చాలాసార్లు చెప్తుండేవాడు, మా గురువు గారు నా అభిమాన హీరో ఆయన కృష్ణ గారి సినిమా అది రిలీజ్ కాలేదనే బాధ నన్ను వెంటాడుతుంది, ఎలాగైనా దాన్ని రిలీజ్ చేయాలి సార్, ఎలాగైనా రిలీజ్ చేయాలని ఆయన అంటుండేవాడు. ఆ కోరిక ఈరోజు నెరవేరబోతుంది. ఖచ్చితంగా సినిమా మనం అందరం చూసాం, అద్భుతంగా ఉంది. కృష్ణ గారి క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సినిమా సెకండ్ హాఫ్ మొత్తం అంత టెన్షన్ టెన్షన్, అంటే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది బాగా చాలా చక్కగా చిత్రీకరించారు. సినిమా మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. సాంగ్స్ కానీ, టేకింగ్ పరంగా కానీ, ఆర్టిస్టులు కూడా నెంబర్ ఆఫ్ ఆర్టిస్టులు ఈ సినిమాలో ఉన్నారు.
మరి ఈ సినిమా ఘన విజయం సాధించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ టీం మొత్తానికి ఆల్ the best చెప్తూ, ఆయనే అంబుజా మూవీస్ అనే బ్యానర్ను స్థాపించి ఈ సినిమా నిర్మించడం జరిగింది. మరొక్కసారి ఈ సినిమా ఘన విజయం సాధించాలని చెప్పేసి మధుసూదన్ గారికి ఆల్ the best చెప్తూ, thank you very much sir.